ఈరోజు మనకు కొరెముల గ్రామ పంచాయతీ సంబంధించి రెవెన్యూ సంబంధించేసి మాకు కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారంగా మనకు రెవెన్యూ ఎంఆర్ఓ గారు, తర్వాత రెవెన్యూ ఆఫీసర్స్ అందరూ వచ్చేసేసి మాకు ఈరోజు పోలీస్ స్టేషన్ పోచారం ఐటీసీ IT కారిడార్కి సంబంధించేసి ఈరోజు 2 ఎకరాలు, దాదాపుగా 2 సర్వే నెంబర్లు ఉన్నాయి. అందులో 2 ఎకరాల భూమిని అదే మన కలెక్టర్ గారి ప్రొసీడింగ్స్ ప్రకారం మాకు హద్దులు చూపించేసి హ్యాండ్ ఓవర్ చేశారు. దానికి ఈరోజు భూమి పూజ చేశాము. తర్వాత ఇది ఐటీసీ కారిడార్ కాబట్టి ఇన్ఫోసిస్ వాళ్ళు మాకు పోలీస్ స్టేషన్ బిల్డింగ్ కట్టిస్తామని చెప్పేసి ప్రామిస్ చేశారు. వాళ్ళని కూడా కలిసాం మేము. వాళ్ళు త్వరలో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవుతుంది. ఇదందరికీ మనకి ఇక్కడ ఈ రెవెన్యూ పరిధిలో ఉన్న గ్రామాలన్నిటికీ సురక్షితంగా ఉంటుంది. మనకు పోలీస్ స్టేషన్ అందరికీ, ప్రజలందరికీ అందుబాటులో ఉంటుంది కాబట్టి ఇది అనేది ఇది సంతోషకరమైన దినం. Thank you.
Thank you. Thanks.